Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెలలో పదిహేనవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ద్వాదశ రాశుల వారందరికీ బుధాదిత్య యోగం కలగబోతుంది. ఈ యోగం కారణంగా వృషభ రాశి వారి జీవితంలో ఎలాంటి ఫలితాలను పొందబోతున్నారు, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో ఏ దేవత ఆరాధన చేయడం ద్వారా మరిన్ని లాభాలను పొందుతారు అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాశి చక్రంలో బుధుడు మరియు రవి ఒకే చోట సంచరిస్తున్నప్పుడు బుధాదిత్య యోగం కలుగుతుంది. ఈ యోగం కలిగినప్పుడు వృషభ రాశి వారి జాతకంలో ఎలాంటి మార్పులు వస్తాయంటే వీరికి ఇప్పటి వరకు ఉన్న ఆర్థికపరమైన సమస్యలను తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారికి ఇప్పటి వరకు చర్మానికి సంబంధించిన ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే ఈ యోగం కారణంగా మీకు వచ్చిన చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. అలాగే ఈ రాశి వారు కొత్తగా ఇంటిని నిర్మించుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా మీకు కలగబోయే బుధాదిత్య యోగం కారణంగా చాలా తొందరగా పూర్తవుతాయి. అలాగే మీకు ఉన్న ఆర్థికపరమైన సమస్యలతో పాటుగా కుటుంబపరమైన సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారికి వ్యాపారపరంగా అలాగే ఉద్యోగపరంగా ఉన్న ఒత్తిడి కూడా ఈ సమయంలో తగ్గుతుంది. అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో వారి యొక్క సంతాన విషయంలో శుభవార్తలను వింటారు. అలాగే వృషభ రాశి వారికి ఈ సమయంలో ఏర్పడే బుధాదిత్య యోగం మరో ఆరు నెలల పాటు ఉంటుంది. అందువల్ల ఈ రాశివారు ఈ ఆరు నెలలో వారు ప్రారంభించే ప్రతి పనిలోనూ విజయాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులు అలాగే విద్యార్థులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు కూడా ఈ సమయంలో ప్రమోషన్స్ పొందడంతో పాటుగా వారు కోరుకున్న ప్రదేశానికి తమ ఉద్యోగాన్ని ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. అలాగే వృషభ రాశి వారికి బుధాదిత్య యోగం కారణంగా జూన్ పదిహేనవ తారీఖు నుంచి మరో ఆరు నెలల పాటు ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో కోర్టుకు సంబంధించిన వ్యవహారాలలో అనుకూల తీర్పును పొందుతారు. అలాగే ఈ రాశివారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో ఎంతో అనుకూలంగా ఉండడం వల్ల వారు చేసే ప్రయత్నాలు ఈ సమయంలో సఫలమవుతాయి. అంతేకాకుండా వృషభ రాశి వారు మరెన్నో శుభ ఫలితాలను పొందడానికి ప్రతిరోజు శ్రీరాముణ్ణి పూజించాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్.